జైసేవ kb riders, మొత్తం మీద మా డే అయితే వచ్చింది. ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్న G T six fifty bike delivery day అయితే వచ్చింది. ఇవాళ జనవరి ట్వంటీ త్రీ వసంత పంచమి, సరస్వతి అమ్మ పుట్టినరోజు. సో ఇంత గొప్ప డే రోజు, ఇంత మంచి రోజు మా G T six fifty twin cylinder బండి డెలివరీ తీసుకోబోతున్నందుకు ఫీలింగ్ అయితే వెరీ ఎక్సైటింగ్ అండ్ వెరీ హ్యాపీగా ఉన్నది. అండ్ షాక్ అవుతారు కావచ్చు స్ప్లెండర్ మీద ఏంది అని. ఈరోజు నాకు తెలిసి బైక్ ఉన్నప్పటి నుంచి ఇవాళ first time Vijay bro and Ajay bro two fifty వెళ్తున్నారు నా బండి మీద. అండ్ కార్లో మా ఫ్యామిలీ వెళ్ళిర్రు. అండ్ చందు రైడర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళు కార్లు వెళ్ళిపోయినరు. అండ్ నేను వినోద్ బ్రో మంచిర్యాల వరకు స్ప్లెండర్ వెళ్తాం. అక్కడ నుంచి డెలివరీ తీసుకున్న తర్వాత జీటీలో ఇద్దరు, డ్యూక్లో ఇద్దరు, మిగతా అంతా కార్లో కొండగట్టు పూజకైతే వెళ్తాం. అండ్ మా Apple photography and Raj bro rich courier boy వాళ్ళు కూడా బైక్స్ లో ముందు వెళ్తున్నారు. అందరికంటే మేము ముందు బయలుదేరి అందరికంటే లాస్ట్ అయినాం. ఎందుకంటే నాయకుడు అనేటోడు ఎప్పుడు కూడా వెనుకుండి ముందు నడిపియాలి కాబట్టి ఇలాంటి ప్రోగ్రాంలల్లా మాత్రం నేనే నాయకుడు అని చెప్పుకుంటా. ఎందుకంటే నేను వెనుకుండి అందరినీ నడిపించాల్సి ఉంటది. సో అట్లా రెస్పాన్సిబుల్ రైడరే కాదు, రెస్పాన్సిబుల్ పీపుల్ గా కూడా ఉండాలి అనుకుంటా కాబట్టి నేను వెనుకుండి అందరికి ముందు నడిపిస్తున్నా. డెలివరీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఓకే, ఇక డైరెక్ట్ మనం మా వాళ్ళు కలిసినప్పుడే మళ్ళీ మాట్లాడదాం. అండ్ డెలివరీ మాత్రం Apple photography, kb riders vlogging రెండు కలిస్తే ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. So wait for next level cinematic grand delivery G T six fifty. So మా తారాక్స్ తోటి మా ఫ్యామిలీ మా బావ వాళ్ళు అయితే ముందొచ్చి మా కోసం వెయిట్ చేస్తుండే, మేము కూడా వచ్చినాం. And Ajay bro, Vijay bro ఇంకా రావాలి. So Vijay bro, Ajay bro కోసం ఇంతసేపు వెయిట్ చేసినాం. అండ్ ఫైనల్గా వచ్చిండ్రు వాళ్ళందరూ పోయిన్లు. తమ్ముని ఎక్కించుకో. సో మల్లికార్జున అన్న కూడా వచ్చిండు. అన్న thank. చలో. సో బొక్కలగుట్ట దగ్గర అయితే ఇంతసేపు ఆగినాం. మా వాళ్ళు వెనకాల వస్తుండే, అందరూ కలిసిపోదాం కనీసం ఇక్కడ నుంచి అన్న అని ఆగినాం. అయినా కూడా మా Apple photography and rich courier boy and rider Chandu వీళ్ళు మాత్రం ముందెళ్ళిపోయారు. ఎందుకంటే వీళ్ళకు జర స్పీడు షుగర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు చేయాలి, అప్పుడే జర మెల్లగా అవుతారు, లేకపోతే ఇట్లనే ఉరుకుతారు. అండ్ మా మల్లికార్జున అన్న కూడా కార్ లేకపోయినా బైక్ తోటి వచ్చిండు అంత దూరం నుంచి. Thank you Mallikarjuna అన్న. అండ్ ఓకే, ఇక డైరెక్ట్ మంచిర్యాలలోనే కలుద్దాం. అండ్ డెలివరీ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఉండాలి, చేస్తాం.
అండ్ విజయ్ బ్రో నేను బైక్ కొన్న ఆఫ్టర్ వన్ ఇయర్ ఇవ్వాలని నడుపుతున్నాడు. Next level driving. And ఒకసారి వెళ్ళిన తర్వాత అడగాలి ఎట్లుంది డ్యూక్ టూ ఫిఫ్టీ అని, ఎందుకంటే విజయ్ బ్రో ఆల్వేస్ స్ప్లెండర్లోనే చింపుతాడు. క్రేజీ థింగ్ ఏంటిదంటే నేను డ్యూక్లో ఎయిటీ నైంటీ పోతా, అదే స్పీడ్ ఎయిటీ నైంటీ స్ప్లెండర్లో పోతాడు విజయ్ బ్రో, అట్లుంటుంది అన్నమాట. అండ్ మా ఆర్సీ రిపేర్ అయి ఉన్నది, పడుకున్నది కోమా. దాన్ని బైక్ డెలివరీ అండ్ కొంచెం ఫైనాన్షియల్గా సెట్ అయిన తర్వాత ఒకరోజు తీసుకెళ్ళేది ఉన్నది మా డాక్టర్ రమకాంత్ దగ్గర. మా డాక్టర్ రమకాంత్ కూడా హైదరాబాద్లో ఉన్నారు. ఇంకేదో హార్ట్ సర్జరీ స్పెషలైజేషన్ కోసం పోయిండట. అండ్ ఈ డెలివరీ ఈరోజు నేను ఏదన్నా ఎక్కువగా మిస్ అవుతున్నా అంటే మా డాక్టర్ రమాకాంత్నే.
ఒకటి తక్కువైంది.
ఇవాళ రమాకాంత్ బ్రో రావట్లేదు, ఎందుకంటే ఆయనకు ఎంటెక్ చేస్తున్నాడు, స్పెషలైజేషన్. డాక్టర్ మావాడు మామూలుగా కాదు, ఎప్పుడు చదువుతూనే ఉంటాడు. సో ఎగ్జామ్స్ ఉన్నాయి బ్రో అన్నాడు. ఎగ్జామ్స్ అనేసరికి ఇక నేను కూడా ఏమనలేకపోయినా. We miss you bro, నువ్వు ఉండి ఉంటే ఇంకొంచెం వన్ పర్సెంట్ మోర్ ఉండేది fire delivery. But no problem, bike వచ్చిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ కొత్త బైక్ తోటి నిన్ను వచ్చి కలుస్తా. మాడిఫికేషన్స్ అండ్ ఏది ఉన్నా కూడా నీ దగ్గరే ఉంటాయి కాబట్టి, నీ దగ్గరనే చేస్తాం కాబట్టి okay, we will ride together, కలిసి రైడ్ చేద్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే my KB riders అందరినీ కలుపుకొని పోవాలి అని అక్కడ ఆగుతూ ఇక్కడ ఆగుతూ వెయిట్ చేస్తూ వచ్చినాం. Finally entering into Mancherial. మరికొద్ది క్షణాల్లో షోరూమ్. అందరు అప్పటి నుంచి పరేషన్. యాక్చువల్గా eleven thirty to twelve thirty మధ్యలో డెలివరీ అనుకున్నాం, ఆల్రెడీ వన్ థర్టీ అవుతున్నది టైము. మా వాళ్ళు ఘోరంగా వెయిటింగ్.
మీ చిరునవ్వు.
You ain't stopping me. Step aside, motherfucker. I said twenty-three, going on a spree. You just set me free. V I P, walking easily, so casually. Low key G, locked in mentally, that's a guarantee. Talk to me, numbers never lie. Add it up, that's me. I said twenty-three, twenty-three, twenty-three. I said twenty-three, twenty-three.
Okay kb riders, మొత్తం మీద గ్రాండ్గా డెలివరీ కవర్ అన్వీల్ అండ్ గ్రాండ్గా డెలివరీ అయితే తీసుకున్నాం. అండ్ సినిమాటిక్ ఫోటోషూట్ అయితే ఇంకా నడుస్తున్నది. And okay Ajay bro photoshoot చేస్తున్నాడు, ఫోటో దిగుతున్నాడు.
సో ఫోటోషూట్లో మేమే బిజీగా ఉండడంతోటి అసలు బ్లాగింగ్ చేయలేకపోయినా, కానీ not a problem. So ఇప్పుడు చూడండి, అండ్ ఇంకా ఫ్యామిలీ తోటి ఫోటోషూట్ అండ్ మళ్ళీ అంటే డెలివరీ లాగా ఇంకా ఉంది. అండ్ వచ్చిన వాళ్ళకి ఇంకా గిఫ్ట్స్ అండ్ కొన్ని ప్లాన్ చేసిన, అంటే చూపెట్టుకోవాలి కదా, వచ్చినందుకు వాళ్ళు ప్రేమతోటి వచ్చిండ్రు, మనం కూడా ప్రేమతోటి ఏదో ఒకటి చేయాలి కాబట్టి అది ఇంకా మిగిలే ఉన్నది. సో కాబట్టి నడుస్తుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ కొండగట్టు పోవాలి. అండ్ ఫోటోషూట్ అయిపోతలేదు ఇంకా. Raj bro and Tony bro అయితే లాట్ ఆఫ్ ఫన్ చేస్తున్నారు, ఏందో కానీ ఏం లేదా.
hi bro. వాళ్ళు ఏం లేరు, వచ్చేసి మాట్లాడదాను.
సబ్జెక్ట్ ఏంది సబ్జెక్ట్ ఏంది
నీ నీ హెయిర్ స్టైల్, నీ మస్తకు మస్తు ఉన్నది అంటారు.
ఫిజిక్స్.
అంతకు బదులు నాకేం అమ్మాయిల గురించి మాట్లాడుతున్నాను అనిపిస్తుంది.
ఏ లేదు, అమ్మాయిల గురించి బయట
మేము అట్లాంటి మాట్లాడము బ్రో, మంచి వాళ్ళం.
Special special thanks, lot of thanks to Anil and Raj అట. నేను నేను లేదు ఇక.
ఓ ఎవరన్నారు అట్లా? లేదు లేదు. Old team special thanks to Abhi photography.
ఈ గ్యాప్లో మాకు కూడా బండి కొనేమన్నా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
బండి కొని ఓకే కాంటాక్ట్ కొనిద్దాం.
బండి ఓకే సెట్ చేస్తారా?
ఓకే అన్న రైట్. ఏం లేదు, పెళ్లి షూట్ తర్వాత దిస్ అయిపోద్ది అన్న. మా అభిమానం ప్రేమతో ఏదో చిన్న గిఫ్ట్ చిన్నగా ప్లాన్ చేసినాం. ఎటు అటు చూడు కెమెరా. అన్న ఎట్లుందన్న? హ్యాపీనా?
ఇక అన్న వదిన చిట్టి తల్లి.
ఓకే అన్నను విలువగానే ఇట్లా వచ్చిండు కాబట్టి మా వంతుగా ప్రేమ చూపెట్టాలనుకున్నాం. అన్నకైతే చిన్న గిఫ్ట్ పెట్టినాం.
వీడియో కదా.
వీడియో అరే ఆయన ఏంది ఎంత ఫేమస్ ఆయన. మా రిచ్ కొరియర్ బాయ్ ఎప్పుడు కూడా ఏ అకేషన్ పిలిచినా వస్తాడు కాబట్టి ఫీలింగ్ వెరీ హ్యాపీ. అన్న అభిమానానికి నేను కూడా అభిమానం చూపెట్టాలనుకున్నా. అసలే నాకు ఎవరేమి ఇస్తే దాన్ని తిరిగి ఇచ్చుడు నాకు అలవాటు. ప్రేమ అయితే వన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తా కాబట్టి అన్న మీద ప్రేమ. పట్టు ఇట్లా దింపి పట్టుకో, కాలని చింపు చింపు చింపు.
వేరే మరి రాజన్న గ్రేట్, నేను కూడా ఇచ్చేయాలి గ్రేట్ ఎప్పుడు గుర్తుండేది. మరి అలాగానే మరి
మా దాని మీద మొదటి ఫోటో
మొదటి ఫోటో మొదటి ఫోటో.
నెక్స్ట్ అన్న వాళ్ళు టోనీ బ్రో, టోనీ బ్రో ఇక మరి మినిమం ఉంటుంది మరి
అట్లుంటది అన్న, ఇట్లుంటది ఏదన్నా ప్లానింగ్ మరి. కప్పు అదే మనసు కప్పుటి ఉన్నాయి.
అన్న, మినిమం ఉంటాడు మరి.
మరి అన్న రేటింగ్ మేము సరిపోతాయి కానీ అది ఉన్నది.
మరి అన్న నా famous famous Jasim bro D O P, మరి
D O P D O P మా బెస్ట్ వీడియోగ్రాఫర్.
బెస్ట్ వీడియోగ్రాఫరు, అది మినిమం ఉంటుంది మరి అన్నది ఆల్రెడీ. ఈ బండ్లే కాదు, నెక్స్ట్ పెళ్ళిళ్ళలో కూడా అన్న ఇట్లనే ఇక
ఓకేనా?
మెయిన్ మా తరపున Chiru Karthik bro, thank you thank you bro, love you so much, feeling very happy. Photograph photographer editor అన్ని ఎటు
ఇప్పుడే అపిల్ ఫోటోగ్రాఫర్ వాళ్ళతోటి ఫోటో అయితే దిగినాం.
ఇంకోటి ఉన్నది.
సుమో ఇంకోటి సుమో ఇంకోటి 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 ఉందా?
ఇద్దరే.
రాజు బ్రోకి రెండు మూడు రెండు మూడు
డబ్బా తొందర డబ్బా
ఏం కాదు ఏం కాదు, తీసుకో, డబల్ డబల్ ఇచ్చేది.
ఏం కాదు సీతరు ముద్దమ్మ
ఇద్దరు ఒకట
సీతే ఓసిరా.
సాయి నువ్వు కూడా తిని ఒకటి పెట్టు.
తినా నువ్వు పట్ట ఇంకేంది ఇక.
Time pass. So అందరి కోరిక మేరకు లడ్డు తినాల్సి వస్తుంది, తిందాం.
ఓకేనా? ఇవన్నీ రన్నింగ్ మూడు స్పేర్. మీకు ఇందులో ఏ కలర్ అయినా అవైలబుల్.
అన్న ఫస్ట్ ఎయిడ్ ఫస్ట్ ఎయిడ్ అన్న సీట్ కింద కూడా క్లాతులు ఏం పెట్టకండి. ఫస్ట్ ఎయిడ్ ఈసీ మాత్రం తాకండి, వాటర్లో తడిసింది మాత్రం ఖరాబ్.
అది వాష్ చేసినప్పుడు అయితే పోదు కన్నా వాటర్, ఏం కాదు. అదే అదే అంటాను,
మనం వాష్ ఎట్లాంటి జాగాలంటే ఎయిర్ ఉంటుంది కదా, దానికడ.
అదే అంటాను. ఎందుకంటే నార్మల్గా వాషింగ్ తప్ప దానికి welcome మేము అసలు సీట్ అది తీయం కానీ వాషింగ్ ఒకటి
లేకపోతే డౌట్ పోతే మూసుకిండు.
Stand okay.
Gotta focus on yourself, on your faith, on your dreams, on your mind, on your health, yeah. You gotta work, never tell, keep your head down, find what you love and excel, yeah. Push and pull and repel any hate, go create what you want, feel compelled, yeah. And once you finally get a taste of the race, you'll never look back once you felt that.
Okay my K B riders, delivery అయితే అయిపోయింది. అండ్ ఫోటోషూటే కొన్ని గంటలు గంటలు అయింది. And bro one word, short one word.
ఉంగరం గుర్తుకే మేము ఓటు.
ఓకే అదే sir. Sigma bro one word.
నాది కుందేలు గుర్తు.
గాజు
Okay అన్న ఎట్లా అనిపించింది అన్న?
ఏదట
హ్యాపీ Full happy.
ఏ బాగుంది, full happy.
Rich courier boy ఒక్క word చెప్పాలి.
Feeling happy bro, feeling happy,
అంతేనా?
ఈ వీడియోలు వస్తాడని పెద్ద ఇంగ్లీష్ పదం.
మరి రైడర్స్ ఎందు వేరే లెవెలా?
very happy, చాలా బాగుంది.
ఎప్పుడెప్పుడు జీటీ రైడ్ చేద్దామని ఉందా నాకు తెలుసు.
ఉన్నదా వెయిటింగ్లో ఉన్నా బాగా, ఎప్పుడు తీసుకొస్తే అప్పుడు.
ఓకే ఓకే రైట్, నేను కూడా అయితే ఫీలింగ్ వెరీ హ్యాపీ. అండ్ ఇక్కడ మాట్లాడట్లేదు, వెళ్ళేటప్పుడు బ్లాగ్లో మాట్లాడదాం. Okay my K B riders, feeling అయితే very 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 happy. అసలు ఎమోషనల్ అవుతున్న మాటలు కూడా వస్తలేవు, అట్లా అనిపిస్తున్నది. ఎందుకంటే మా మూడు సంవత్సరాలు ముప్పై ఆరు నెలలు కొన్ని వందల రోజులు తర్వాత ఈరోజు జీటీ మా కల నెరవేరింది, మూడు సంవత్సరాల కల. సో ఈరోజు ఈ కల నెరవేరింది అంటే ఇంత జీటీ మీద రైడ్ చేస్తున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే thank you so much mom dad, పేరెంట్సే. మన విజయం వెనుక మన వినోదం వెనుక ఖచ్చితంగా పేరెంట్సే, అమ్మ నాన్ననే ఉంటారు. అది బండి కావచ్చు, జాబ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈవెన్ మనం ఈరోజు చిన్నగా అది అంటే ఏ రీజన్ అయినా కావచ్చు, కానీ మనం హ్యాపీగా ఉన్నాము అంటే దానికి పేరెంట్సే కారణం. కాబట్టి first thank you so much and love you lot అమ్మ. తర్వాత మా బిగ్ బ్రదర్, నిజంగా ఈరోజు జీటీ వచ్చింది అంటే అమ్మ నాన్న ఎంతనో, అమ్మ నాన్న తర్వాత అన్నయ్య కూడా.
ఎందుకంటే మా విజయ్ బ్రోనే నైంటీ పర్సెంట్ మనీ పెట్టిండు. సో విజయ్ బ్రో అంత మనీ పెట్టి పెట్టకుంటే తీసుకుందామని అనకపోతే తీసుకోకపోయేది. Thank you so much Vijay bro. And ఆ తర్వాత ఇక అజయ్ బ్రో నేను ఇద్దరము ఈక్వల్. అండ్ క్లైమాక్స్లో చెప్పాలి అంటే ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో యూనిటీ అండ్ ప్రేమ ఎట్లా ఉంటుంది అంటే ఫ్యామిలీ అంతా ఫ్రెండ్స్ లాగా ఉంటాం. సో మేము అందరికీ same passion, same love, same unity, same interest ఉంటుంది కాబట్టి ఇన్ని బైక్స్, ఇన్ని వెహికల్స్, ఇంత హ్యాపీనెస్, ఇంత సక్సెస్ఫుల్గా మా ఫ్యామిలీ అండ్ మేము సిక్స్త్ బైక్ కొనగలిగినాం. ఒక ఇంట్లో అందరికీ సేమ్ ప్యాషన్ ఉంటే రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేదే ఇది దానికి ఎగ్జాంపుల్. సో ప్రతి ఫ్యామిలీ అట్లా ఉండాలి, అందరూ అంత బాండింగ్లో ఉండాలి, వాళ్ళ డ్రీమ్స్ని నిజం చేయాలని కోరుకుంటున్నా. అండ్ బండి గురించి రైడ్ రివ్యూలో మాట్లాడదాం. ఫీలింగ్ అయితే వెరీ హ్యాపీ. అండ్ మా విమలేష్ బ్రో లేకుండే, అండ్ విమలేష్ బ్రో కూడా స్పెషల్ thank you చెప్పాలి. ఇంత షార్ట్ టైంలో twenty twenty six version G T తెప్పియడం అంటే అది విమలేష్ బ్రోకే సాధ్యమైంది. నేనైతే సర్ప్రైజ్ అండ్ షాక్ అయినా, ఇంత ఫాస్ట్గా బైక్ ఇట్లా దొరికింది. సో ఫ్యూల్ వేయాలి. సో ఇంత షార్ట్ టైంలో బైక్ని సక్సెస్ చేసి మాకు వసంత పంచమి రోజు మంచి డే రోజు డెలివరీ ఇచ్చిన విమలేష్ బాయ్కి స్పెషల్ thank you. And అన్న ఈరోజు డెలివరీలో లేడు, అదొకటి తక్కువ అయినట్టు అనిపించింది. అన్న ఉంటే ఇంకా మంచిగా ఉండేది. అన్న కోసం ఎంత షార్ట్ టైంలో మాకు బైక్ అరేంజ్ చేసి సర్ప్రైజ్ ఇచ్చినందుకు అన్నకు కూడా నేను సర్ప్రైజ్ ఇద్దాం అని అనుకున్నా. ఒక గిఫ్ట్ ప్లాన్ చేసిన అండ్ తీసుకొచ్చిన, కానీ అన్న లేకుండే. అన్న ఉంటే ఇంకా మంచిగా ఉండేది. ఓకే my KV riders, మొత్తం మేము అయితే రాయపట్నంకి రీచ్ అయినాం. అయితే ఏ వెహికల్ తీసుకున్నా మాకు కొండగట్టు డైరెక్ట్ షోరూమ్ నుంచి డైరెక్ట్ ఫస్ట్ కొండగట్టు వెళ్ళి పూజ చేసుకోవడము ఆనవాయితీ లెక్క వస్తున్నది. మన జీటీ సిక్స్ ఫిఫ్టీని కూడా పూజ చేయించే ఇంటికి తీసుకుపోదాము అని కొండగట్టు వెళ్తున్నాం. అది ఒక నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్. నేను విజయ్ బ్రో జీటీలో పోతున్నాం, మా ముందర Ajay bro and Vinod bro Duke two ఫిఫ్టీలో పోతున్నారు. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే థార్ రాక్స్లో వెళ్ళిపోయారు ముంగట. అండ్ చందు రైడర్ మాత్రం వాళ్ళు బిజీగా వాళ్ళకి ఏదో వర్క్ ఉండడంతోటి మేము టెంపుల్కి రాలేము, ఇంటికి వెళ్తామని వాళ్ళు ఇంటికి వెళ్ళారు. సో ఏ టైం అయినా కానీ కొండగట్టులో పూజ చేసుకొని ఇంటికి పోవడు. మా థార్ రాక్స్ కూడా చేసింది జగిత్యాలే. మన బ్లాక్ ప్యాంథర్ థార్ రాక్స్ అయితే ముంగట పోతున్నది, మేము వెనకాల. మేము అనుకున్నాం మాకంటే ముందు వెళ్ళిపోయి వెయిట్ చేస్తున్నారేమో అనుకున్నాం, బట్ లేదు, మాకు ముందే ఉంది. సో మంచిగా అయింది, అందరూ కలిసి ఒకేసారి టెంపుల్కి రీచ్ అవుతాం. అండ్ థార్ రాక్స్ లుక్ అయితే నెక్స్ట్ లెవెల్, అసలు చిన్నపాటి జీ వ్యాగన్ లాగా అనిపిస్తుంది. Second fuel break near Kondagattu. Finally reached Kondagattu.
యాక్చువల్గా టీ బ్రేక్ తీసుకుందాం అనుకున్నాం కానీ అసలు టీ బ్రేక్ కూడా తీసుకునే ఛాన్స్ దొరకలే. ఫైనల్లీ కొండగట్టు గుట్ట అయితే ఎక్కుతున్నాం. ఇంకా కొద్ది నిమిషాల్లోనే అంజన్న సన్నిధికి చేరుకుంటాం. అండ్ అజయ్ బ్రోకి ఎక్కడన్నా ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. పూజా సామాన్ నేను బడ్జెట్లో తీసుకొస్తా అని ఆగిండు గుట్ట కింద.
చూడండి, మనం శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు కొండగట్టుకు చేరుకున్నాం.
స్వాగతం సుస్వాగతం శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానము కొండగట్టు. నా ఫేవరెట్ ప్లేస్కి జీటీ మీద వస్తుంటే ఆనందమే వేరు.
భయంకరంగా మరి ఈరోజు
ఎన్నోసార్లు వచ్చిన కొండగట్టుకి, కానీ జీటీ మీద వస్తుంటే ఆ ఫీలింగ్ వేరు.
ఇక్కడే మన వాహన పూజ అన్నమాట.
Okay, finally reached one of my favourite place, Kondagattu Anjaneya Swamy temple. Oh, what a looking.
ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం నైవేద్యం శర్కరాఖండ ఖర్జూర ఫలహాదిక్ష నైవేద్యం సమర్పయామి. ఓం ప్రథమాయ నమః, ద్వితీయ తృతీయాయ నమః, చతుర్థాయ నమః. దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం దిగాది భేషజం షన్నో అస్తు శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. స్నానం సమర్పయామి. సర్వాభరణార్థే నానాలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి. ఆరిద్రాచూర్ణం సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి. కుంకుమాన్ దివ్యాన్ కామాన్ కామ సంభవా కుంకుమాలేపనం సమర్పయామి. ద్వితీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. ఓం భూః ఓం భువహాం సువహాం జనహాం తపః. ఓం తస్య తస్య వితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహ. శర్కరాఖండఖర్జూరఫలహార్దిక్ష నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. సువర్ణ పుష్పదక్షిణతాంబూలం సమర్పయామి. మంగళనీరాజనదీపం సమర్పయామి. మంత్రపుష్పం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఆంజనేయ స్వామి సన్నిధౌ నూతన వాహన పూజ కరిష్యే. వేయండి, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. పాదయోపాద్యం సమర్పయామి.
పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి.
ఓకే my kb riders, మొత్తం మీద మా మూడు సంవత్సరాల కళ, కొన్ని వందల రోజుల కళ అనేది ఈరోజు నిజమైంది. ఎప్పుడో రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడులో మా బైక్ జర్నీ, మా బైక్ ప్యాషన్ అనేది స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మేము బైక్ రైడ్ అనేది చేస్తున్నాం. ఎఫ్జీ రెండు వేల పద్నాలుగులో తీసుకున్నాం. అప్పుడు ఎఫ్జీ తీసుకుంటేనే ఒక హయబుస లెక్క ఫీల్ అయిన మా రేంజ్లో ఉండేది. సో ఆ రోజు అప్పుడు స్టార్ట్ అయిన మా బైకింగ్ జర్నీ అనేది సో టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ ట్వంటీ తీసుకున్నాం. తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్లో ఆర్సీ తీసుకున్నాం. తర్వాత twenty twenty ఫోర్లో డ్యూక్ టూ ఫిఫ్టీ తీసుకున్నాం.
Four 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 four
దాని తర్వాత అయితే దానికంటే ముందు నుంచి ఒక త్రీ ఇయర్స్ నుంచి జీటీ తీసుకోవాలి, ట్విన్ సిలిండర్ తీసుకోవాలనే డ్రీమ్ ఉండే. కానీ ఆ బడ్జెట్ అంటే ప్యాషన్ ఉంది, కావాలనే కోరిక ఉంది, కానీ దాన్ని రీచ్ కావాలి, దాన్ని తీసుకోవాలంటే అంత కాస్ట్ ఎట్లా ఎట్లా అనుకుని ఉండే. అయితే కాలానుగుణంగా అది కొంచెం అంటే మూలకు పడిపోయి ఉండే. కానీ ఆ మూలకు పడిపోయిన దాన్ని మా K B riders followers, subscribers and మా పేరెంట్స్ అండ్ మా బ్రదర్స్ అందరు కలిపి ఇట్లా ఒక్కసారి ఇట్లా పైకి తీసుకొచ్చిండ్రు. సో అన్ని ప్రకృతి, పేరెంట్స్ అందరు అనుకూలించిండ్రు. సో ఫైనల్గా మా మూడు సంవత్సరాల కళ అనేది వసంత పంచమి రోజు, సరస్వతి తల్లి రో పుట్టినరోజు సక్సెస్ అయింది. ఎంత హ్యాపీ అంటే అంత బెస్ట్ రోజు, అంత బెస్ట్ బండి తీసుకోవడం అనేది నిజంగా అది అదృష్టం ఉండాలి, అది అదృష్టం మాకు ఉంది అనుకుంటా. సో జీటీ తీసుకున్నాం. తర్వాత నాకు ఇష్టమైన ప్లేసు, ఇష్టమైన దేవుడి దగ్గర పూజ చేయడం అనేది అది లైఫ్లో మర్చిపోలేని రోజు. పండుగ కూడా ప్రతి సంవత్సరం దీపావళి, దసరాలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ జీవితంలో ఆ తిరిగి రాని పండుగ ఏదైనా మనం అదే ఒక్కసారి వస్తుందిరా లైఫ్లో అనే పండుగ లాంటిది ఈ రోజు. సో ఎప్పుడు దీన్ని గుర్తు చేసుకోవడమే తప్ప మళ్ళీ తిరిగి రాని రోజు ఇలాంటిది. సో అంత గొప్ప రోజు మాకు వచ్చినందుకు మా పేరెంట్స్కి, ఆ గాడ్కి, అందరికీ అండ్ ఎమోషనల్ అవుతున్నా. Okay, thank you, thank you, thank you so much and love you అందరికీ, మెయిన్గా మా పేరెంట్స్కి, గాడ్కి, మా బ్రదర్స్కి. సో అంటే ప్యాషన్ అనేది ఒక ఫ్యామిలీలా ఉంటే ఎట్లాంటి మ్యాజిక్స్, మిరాకిల్స్ చేయొచ్చు అన్నదానికి మేమే. ఓకే, నేనైతే చాలా ఎమోషనల్ అయిపోయినా కాబట్టి ఇక మాటలు అంటే వీడియో మధ్యలో కట్ చేసిన, ఇప్పుడు సరిపోతుంది. అంతకంటే ఇక ఎంత చెప్పినా తక్కువే, అది నేను రోజంతా చెప్తూనే ఉంటా, అంత ఆనందంగా ఉన్నది. అండ్ ఇప్పుడు ఓకే అజయ్ బ్రోని మాట్లాడిద్దాం. Ajay bro,
feeling very very happy. ఎందుకంటే మా తమ్ముడి మాటలు మీరు ఎంత ఎమోషనల్ అయిందో అట్లే ఏం లేదు. ఒక బైకర్ కమ్యూనిటీ కానీ మాకు బైక్స్ అంటే ఎంత పిచ్చని మా తమ్ముళ్ళు వాళ్ళు ఏంటంటే మేము అనుకున్నాం, బట్ అది కాలానుగుణంగా అది జీటీ అనేసరికి కొంచెం టైం తీసుకుంది తప్ప మేము బుకింగ్ ప్రాసెస్ అనుకున్నా వన్ ఆర్ టూ మంత్స్ చాలా లేట్. యాక్చువల్గా డిసెంబర్లో అనుకున్నాం, కానీ ఫైనల్గా మా అదృష్టం ఒక వన్ డే బిఫోర్ వసంత పంచమి ముందు ఒకరోజు కాలేదు సార్ మీ బైక్ వచ్చిందంటే మేము ఎంత ఆనందపడ్డామంటే దాంట్లో ఒక స్పెషల్ ఉండే తెలుసా. నేను చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి ఫోర్టీన్కు సేమ్ డే వసంత పంచమి అదే రోజు మా కార్ తీసుకున్నాం విస్టా. ఇంతవరకు సక్సెస్ఫుల్గా May fifteen years success, sixteen running. అది ఎంత సక్సెస్ఫుల్గా ఉందో జీటీ ఇప్పుడు నాకు తెలిసి ఎవరు తీసుకో అది కూడా తీసుకున్నట్టు ఒకటే ఒక రీజన్, మా అమ్మ నాన్న వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ ప్రేమ, మళ్ళీ మా బ్రదర్స్ మేము ఎలా ఉంటామంటే మేము కూడా అనుకున్నామంటే కొంచెం లేట్ అవ్వచ్చు కానీ కిరణ్ బ్రో గట్టి కొట్టేస్తాం అన్నట్టు నిజంగానే ఫైనల్గా కొట్టేసినాం. మళ్ళీ మాకు ఆల్వేస్ ఫేవరెట్ గాడ్ హనుమాన్, ఏది తీసుకున్నా టూ వీలర్ ఫోర్ ఏది తీసుకున్నా ఇక్కడ రావాల్సిందే. ఇంటికి కూడా ఫస్ట్ తీసుకున్నాక ఫస్ట్ పూజ చేసుకుని వెళ్తాం. ఆ రామలక్ష్మణులకి వెళ్ళిన మేము ఇలా ఎల్లప్పుడూ కలిసి ఉండాలని మాకు ఎప్పుడు ఆ దేవుని మనసారా కోరి మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్ల రూపంలో నాకు తెలియదు. ఈసారి మస్ట్ అందరిని అడుగుతున్నా, మీ కామెంట్ల రూపంలో మా బైక్ ఎట్లా వచ్చి మా డెలివరీ మా బ్రదర్స్ మేము ఎట్లుంటాం మీకు కూడా తెలుస్తుంది. మీ అందరూ మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. Thank you so much friends.
బావగారు ఒక్క మాట.
ఈరోజు జీటీ తీసుకున్నందుకు మా బావగారు congratulation first.
Thank you so much బావగారు.
అంతే.
ఓకే, thank you. అంతేనా? అంటే మాతోటి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు బావగారు. And thank you so much.
Thank you, thank you Balaji, thank you, love you.
ఎప్పుడు ఇట్లానే ఉండాలి, ఏ వెహికల్ కొన్నా మిమ్మల్ని పిలుస్తాం, ఇట్లానే రావాలి. అండ్ మా డాడీ డాన్ ఓజీ మాట్లాడాలి. నాన్న షార్ట్గా స్వీట్గా చెప్పండి, ఎట్లా అనిపించింది? ఈ
ఈరోజు వసంత పంచమి, పిల్లలు కోరిక అయ్యో పెద్ద బైక్ తీసుకుంటాం నాన్న అంటే పిల్లలకు సపోర్ట్ చేసినాం.
పడుకు పడుతుంది బాట
ఆ? ఈ మంచి రోజు డెలివరీ అయింది.
మంచి ఖుషి बच्चों को जीवन
ఆ, దేవుని దగ్గరికి వచ్చినాం. ప్రతి బండి తీసుకున్న తప్పనిసరిగా కొండగట్టుకు వచ్చి ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క దర్శనం తీసుకుంటాం, బండి పూజ చేయిస్తాం. అయితే మేము రావడం దర్శనం బాగా చక్కగా జరిగింది. ఇది మా జీవితంలో ఒక మంచి దేవుడు మాకు కల్పించిన అవకాశంగా నేను అనిపిస్తుంది. జై హనుమాన్.
ఓకే నాన్న చాలా సూపర్ మాట్లాడండి. ఇప్పుడు మా సలార్ తొడసం వారి రెండు మాటలు మాట్లాడాలి.
రామ్ చరణ్ రెండు మాటలు మాట్లాడతాడు.
ఎట్లా అనిపించింది?
కంగ్రాట్స్ ఏ super bro, congrats bro. ఈ ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ లో ఏమైనా ఉన్నారంటే మీరే.
Thank you, thank you bro,
పెద్ద పెద్ద బైకులు కానీ కారు కానీ మీరే.
thank you,
మీ తర్వాత ఎవరైనా నాకు తెలిసి అయితే చాలా వెరీ హ్యాపీ బ్రో.
thank you.
మీ మీతోటి నేను ఉన్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా.
ఎల్లప్పుడు ఉంటాడు మా తమ్ముడు, మా రామ్ చరణ్ ఎప్పుడు ఉంటాడు మాతో పాటే, ఎల్లప్పుడు ఉంటాం మేము ఆల్వేస్.
చాలా ఇక నా అదృష్టం అది. మీ మీ అన్న ఏ ఓకే ఓకే అన్న, మీరు ఏ ఓకే ఓకే లైఫ్ లాంగ్ మీరు ఉన్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా బ్రో.
ఇది కాదురా ఇంకా కూడా తీసుకుందాం రా, అది ఎల్లప్పుడు ఇంతే ఉంటే చాలు.
చాలా చాలా
Okay Vinod bro కూడా ఎమోషనల్ అవుతున్నాడు, మమ్మల్ని ఎమోషనల్ చేస్తున్నాడు. నిజంగా నువ్వు కూడా మాతోటి ఉండడం మా అదృష్టం, మేము కూడా నీతోటి ఉండడం అదృష్టం.
ఏ ఓకే బ్రో.
ఎప్పుడు ఇట్లనే కలిసి ఉండాలి, మంచిగా ఉండాలి. మనం ఎప్పుడైతే మంచిగా ఉండి మంచి ఆలోచనలు మంచి పనులు చేస్తామో ఆ దేవుడి ఆశీస్సులు ఖచ్చితంగా మన మీద ఉంటాయి. సో ఓకే అని తెలుపు ఇప్పటికే చాలా మాట్లాడేసినాం. సో నేను చాలా రేర్గా అడుగుతా, కానీ ఇవాళ అడుగుతున్నా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీరు చేయాలి, చేస్తారని కోరుకుంటున్నా. అండ్ ఈ మధ్యలో వీడియోలు మంచిగా వ్యూస్ వస్తున్నాయి, సో ఈ వీడియో కూడా మంచి వ్యూస్ రావాలి. మీకోసం ఇటనే కష్టపడతాం, కష్టాన్ని ఇష్టంగా భావించి మంచి మంచి వీడియోలు చేస్తాం. సో మరిన్ని సో ఖచ్చితంగా లైక్, కామెంట్, షేర్ చేయండి.
Like and share, కంపల్సరీ లైక్ ఇస్తాను, షేర్.
అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఖచ్చితంగా ఫాలో కొట్టండి, కామెంట్ చేయండి. Okay, thank you, thank you, thank you so much. And జై హింద్, జై శ్రీరామ్, జై బిర్సా ముండా, జై కుమ్రం భీం, జై సేవా, జై జోహార్. బాయ్.